వధువు వరుడి జాతకాలు చూసి వివాహాలు చేయడం కంటే అత్తాకోడళ్ళ జాతకాలు చూసి వివాహాలు కుదుర్చుకుంటే సంసార జీవితం సుఖమయం అవుతుందేమో నేటి పరిస్థితులను చూస్తే. ఏం కూరిది, చండాలంగా ఉంది, రుచి పచి ఏమీ లేదు, ఎట్లా తినేదే అని రుసరుసలాడాడు భర్త. భార్య ఏమీ అనకుండా హెల్త్ సెంటర్కి ఫోన్ చేసి తన భర్తకు రుచి తెలియడం లేదంట అని కంప్లైంట్ చేసింది. వారు వచ్చి ఎంత మొత్తుకున్నా వినకుండా ఆ భర్తను క్వారంటైన్కు తీసుకుపోయి 14 రోజులు ట్రీట్మెంట్ తర్వాత ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళారు. ఇప్పుడు భార్య ఏ విధంగా వండినా అద్భుతమని తింటున్నాడు. మార్పు సహజమే కదండీ. కాస్త పొట్టిదాన్ని చేసుకోరా అని మా వాళ్ళు ఎంత చెప్పినా వినలేదు. ఎక్కడ ఏ ఫోటోలు దిగే ఫంక్షన్లో జరిగినా ఈ పీటను మోసుకురావడంతోనే నా జీవితం సగం సంకనాగిపోతుంది. పండగ సెలవులని ఊర్లో ఉన్న నా చిన్ననాటి స్నేహితుడి దగ్గరకు వెళ్ళాను. వాడు నన్ను చూడగానే గట్టిగా హత్తుకొని సంతోషంగా పదరా, చాలా రోజుల తర్వాత వచ్చావు, మందు కొడదామని చెప్పాడు. నేను ఎగిరి గంతేశాను. తీరా చూస్తే పొలానికి తీసుకెళ్ళి చేనుకు మందు కొట్టించాడు వెధవా. ప్రపంచంలో 3 రకాల మగవాళ్ళు ఉంటారు. మొదటి రకం, వీళ్ళు పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉంటారు, అద్భుతాలు సృష్టిస్తారు. రెండో రకం వారికి గర్ల్ ఫ్రెండ్స్ మాత్రమే ఉంటారు. వారు ఆ అద్భుతాలను చూడగలుగుతారు. మిగిలిన వారు మూడో రకం పెళ్లి చేసుకుంటారు. తమ జీవితంలో కూడా ఏదన్నా అద్భుతం జరగకపోద్దా అని ఎదురు చూస్తూ ఉంటారు.
That's the funniest thing.
Friends, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.